నీవు నిమ్స్ హాస్పిటల్ తప్ప ఎక్కడన్నా ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకొచ్చినట్టు నిరూపిస్తావా? మా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు రాజకీయాలకు స్వస్తి పలుకుతాడు ఈ అంశం మీద. లేదంటే నువ్వు స్వస్తి పలుకు. అనేకమైనటువంటి అబద్ధాలు మాట్లాడుతున్నావు. ఒక ఎమ్మెల్యేగా 10 సంవత్సరాల కాలంలో, మరి నేను ఒక 10 సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యేగా చేసినా నేను ఇలాంటి అబద్ధాలు మాట్లాడద్దు అని చెప్పేసి కనీస జ్ఞానం ఉండాలి కదా మీకు. కనీస జ్ఞానం ఉండకుండా అనేకమైనటువంటి అబద్ధాలు మాట్లాడుతున్నావు. ఇదే క్యాంప్ ఆఫీస్లో నువ్వు చేసినటువంటి అనేకమైనటువంటి పనులను కూడా మేము పత్రికాముఖంగా, వీడియో రూపకంగా నువ్వు చేసినటువంటి అనేకమైనటువంటి, ఇక్కడ ఒకటి కుండి కూడా ఉండే, ఆ కుండిలో కూడా నీ భాగవతాలు బయట పెట్టినాం. కానీ అనవసరంగా పిచ్చి కుక్కలు ఒక ఎవరైనా పత్రికా సమావేశం మాట్లాడితే వాళ్ళని వ్యక్తిగతంగా నీ పక్కకున్న నాయకులతోటి విపరీతమైన వ్యక్తిగతంగా తిట్టిస్తున్నావు. ఇది మానుకో. నువ్వు ఏమన్నా అంశం మీద మాట్లాడేటప్పుడు, నీకు సబ్జెక్ట్ మీద మాట్లాడేటప్పుడు దమ్ముంటే చర్చకు రమ్మని ఇప్పుడు కూడా చెప్తున్నావు. నీకు దమ్ముంటే అదే అలుగునూరు చౌరస్తాలో అంబేద్కర్ చౌరస్తా ఉంది కదా, నీ అభివృద్ధి పైన, నువ్వు చేసిన సంక్షేమ పథకాల పైన, నువ్వు చేసిన అవినీతి పైన మేము చర్చకు సిద్ధం. నీకు దమ్ముంటే నీ నాయకులు పంపు, నువ్వు రాకు. నీకున్న నీ ఎంబడున్న చెంచా నాయకులు ఉన్నారుగా, వాళ్ళను పంపు. ఏ అంశానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అనవసరంగా మాట్లాడి నీ హుందాతనాన్ని, 10 ఏళ్ల సంవత్సర కాలంలో నువ్వు చేసినటువంటి ఏమైనా కొద్ది గొప్ప మంచి పనులు ఉన్నా కూడా అవి చెరిగిపోతాయి. ఇలాంటి మాటలు మానుకో రసమయి బాలకిషన్ గారు. నీకు మరొకసారి తిమ్మాపూర్ మండల పక్షాన చెప్తున్నాము, ఎక్కడ గడియ గడియకు ప్రెస్ మీట్ పెడుతున్నాము. నీకు ఆఖరి ప్రెస్ మీట్ ఇదిగా, నీ గురించి ప్రెస్ మీట్ కూడా పెట్టాం.